Srikrishna పరబ్రహ్మణే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రామరాజ్యం టీవీ మనకి ఎన్నో మంచి విషయాలను, సుభాషితాలను, పరమాత్మ యొక్క విశేషణాన్ని, అలాగే సమాజంలో ధర్మాన్ని నిలిపేటువంటి విషయాలను తెలియజేస్తోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ అనేటువంటి ఆ గంట సింబల్ను మనకి ప్రెస్ చేసినట్టయితే మరెన్నో మంచి విషయాలు తెలుసుకోగలం. ఇలాగే నలుగురికి పంచండి, ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. మనం క్రిందటి భాగంలో భగవద్గీతలో మానవ జీవన విధానాల గురించి తెలుసుకున్నటువంటి విషయాల్లో భాగంగా ఈ యొక్క భాగంలో ఒక చక్కటి అంశం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం జీవితంలో చూస్తూ ఉంటాం, ప్రతి వాడికి ఒక చింత వెంటాడుతూ ఉంటుంది. ఏమిటి అంటే, అయ్యో నేను ఓడిపోయాను, నాకు ఏదీ సాధ్యపడదు, నేను దేనికి పనికిరానటువంటి వాడిని అని బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడటం వల్ల వాడు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా మనం బాధపడటం లోకంలో చూస్తూనే ఉంటాం. మరి ఈ బాధ నుంచి మనిషి పక్కకు వెళ్ళడం ఎలా, ఈ బాధ తొలగడం ఎలా అనేటువంటి విషయానికి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా గొప్పనైనటువంటి విషయాన్ని మనకి తెలియజేశాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నది ఏమిటంటే, ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఏ మనిషికైనా ఆత్మనే అన్నీ. అంటే మన మన లోపల ఉండేటువంటి మనస్సే మన యొక్క బుద్ధిని, మన యొక్క ఉండేటువంటి ఈ సెన్సెస్ని మనకి ఒక నడవడికను తెలియజేస్తుందన్నమాట. మనకి ఒక శాస్త్రంలో చెప్తున్నటువంటి వాట, మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో. మనస్సే అన్నిటికీ కారణము. నువ్వు మనస్సు చేత మంచిగా ఆలోచించావనుకో నీకు మంచిగానే కనిపిస్తుంది. మనస్సులో నువ్వు ప్రశాంతతను పెట్టుకున్నావనుకో నీకు ప్రశాంతత లభిస్తుంది. అదే నీకు ఏదైనా అశాంతి ఉందనుకోండి, అది అశాంతినే కలుగజేస్తుంది. ఇది మనకి అర్జున విషాదయోగం అయిపోయిన తర్వాత మనకి సాంఖ్యయోగ ప్రారంభంలో కూడా అర్జునుడిలో మనం చూస్తామన్నమాట. అప్పటి వరకు గొప్పగా తన కవచాలను పూర్తిగా తన యొక్క ధన ధనుస్సును అన్నిటినీ ధరించినటువంటి అర్జునుడు ఒక్కసారిగా తన ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని చూసేసి, అయ్యో నేను పోరాడలేను, నేను నిస్సహాయుణ్ణి అయిపోయాను, నేను బిచ్చం ఎత్తుకోనైనా కానీ బ్రతకగలుగుతాను కానీ నేను పోరాడను అని చెప్పేసి ఒక్కసారిగా తన కర్తవ్యాన్ని మర్చిపోయి ఏడవడం ప్రారంభించాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, నాయనా నువ్వు బాధపడేటువంటిది నిజమైనటువంటి బాధ అనుకుంటున్నావా? ఇది క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఇది చాలా క్షుద్రమైనటువంటిది, ఇది చాలా నీచమైనటువంటి హృదయ దౌర్బల్యం నీకు కలిగింది. అయ్యో ఈ హృదయ దౌర్బల్యం వల్ల నీవు మంచిని చేకూర్చడం కాదు కదా, నీకు చెడునే ఇది చేకూరుస్తుంది, నువ్వు నీ కర్తవ్యాన్ని విస్మరిస్తున్నావు అని మనకి సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం ప్రారంభిస్తాడనమాట.
గమనించండి, ఈ లోకంలో ఏ ఒక్క మనిషి కూడా అవివేకి కాదు, అజ్ఞాని కాదు. ప్రతి ఒక్కడిలో ఏదో ఒక జ్ఞానం ఉంటుంది. మనం మొట్టమొదటి భాగంలో కూడా ఒక విషయాన్ని తెలియజేసుకున్నాం. ఏమిటి? భగవంతుడు చాలా చక్కగా వివరించాడు. నేను అందరికీ ఒక్కటైనటువంటి జ్ఞానాన్నే ప్రసాదిస్తాను, కానీ ఆ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి, ఆ జ్ఞానాన్ని ఉపయోగించి మంచి పనులను ఏ విధంగా చెయ్యాలి అనేటువంటిది మాత్రం మనకి వదిలేశాడు. కాబట్టి నీవు ఎట్లు దాన్ని ఉపయోగిస్తావనేటువంటి దాన్ని బట్టే నీ యొక్క విషయము అంతా ఉంటుంది. ఇంకా మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి. ఎప్పుడైతే నీ మనస్సులో సంశయం కలిగిందో అప్పుడు అది వినాశనానికి దారి తీస్తుంది. నువ్వు సుఖాన్ని పొందలేవు, నీకు దుఃఖమే మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఒక ఉదాహరణ మనం తీసుకుంటే, ఒక పరీక్షకు వెళ్ళినటువంటి ఒక యువకుడు తను బాగా చదివినాక కూడా పరీక్ష రాసి వచ్చి, అయ్యో అక్కడ చాలామంది రాశారు, అలా రాయడం వల్ల నాకు ఏదైనా తక్కువ మార్కులు వస్తాయో ఏమో, నేను ఇందులో నేను పరీక్షలో ఉత్తీర్ణుని అవుతానో లేదో అనేటువంటి భయం వాడిని వెంటాడుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం ఎన్నో ఆత్మహత్యలు చేసుకోవడం కూడా చూసాము. కానీ చివరకు చూస్తే వాడు గొప్పగా మనకి ఉత్తీర్ణుడైనటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి ఏదైనా నీ మనస్సులో నువ్వు పెట్టుకున్నటువంటి సంశయం వల్లనే నీకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి నువ్వు దృఢ నిశ్చయతతో ఉండాలి. ఏదైనా నువ్వు పని ప్రారంభం చేస్తే దానిలో నీకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలగాలి. ఉదాహరణకి ఒక చీమను తీసుకోండి. చీమను మీరు ఎప్పుడైనా గమనిస్తే అది పెద్దగా ఉన్నటువంటి ఒక గోడను ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది, సగం దాకా వెళ్తుంది, మళ్ళీ కింద పడుతుంది. అలా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ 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 చివరకు ఏదో ఒక సమయంలో పైకి ఎక్కేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక్కసారి కింద పడిపోయినటువంటి చీమ అయ్యో ఇది నా వల్ల సులభ సాధ్యం కాదు అనుకుంటే అది ఆ పనిని పూర్తి చేసేటువంటిది కాదు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. ఇంతేకాకుండా వివేకానందుల వారు గొప్పనైనటువంటి మాటను మనకి వివరిస్తున్నారు. ఏమిటి? The greatest sin is thinking yourself weak అని చెప్పారు. ఏదట గొప్పనైనటువంటి పాపం? నీది నువ్వు తక్కువ చేసుకోవడమే, నీది నువ్వు వీక్ అని అనుకోవడమే, నీది నువ్వు అయ్యో నేను సాధించలేను అని అనుకోవడమే నీ గొప్పనైనటువంటి పాపం. ఆ పాపానికి నువ్వు పరిహారం చెల్లించక మానవు అనేటువంటి విషయాన్ని వివేకానందుల వారు తెలియజేస్తున్నారు. మనకి ఒక గొప్పనైనటువంటి సుభాషితం కూడా ఉందండి. అదేమిటంటే, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై. మామూలు నీచ మానవులు ఎలా ఉంటారట? అయ్యో నేను ఈ పనిని ప్రారంభిస్తే నాకు ఏమవుతుందో, నాకు ఎన్నో ఆ సమస్యలు ఒడిదొడుకులు వస్తాయని చెప్పేసి వాడు పని చేయడమే ప్రారంభించాడంట. సరే, అది బాగుంది.
ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్. ఈ మధ్యముడైనటువంటి వాడు ఏం చేస్తాడట? పనిని ప్రారంభం చేస్తాడు, మధ్యదాకా వెళ్తాడు. అయ్యో నేను మధ్యలోకి వచ్చాను, నాకు ఇక్కడ సమస్య వచ్చింది, నేను ఇంకా ముందుకు పోలేను అని చెప్పేసి అక్కడ ఆగిపోతాడంట. కానీ ధీరుడైనటువంటి వాడు ఏం చేస్తాడు? ధీరుల్ విఘ్న నిహన్యమాను లగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధుల్ కావునన్. ధీరుడైనటువంటి వాడు ఏం చేస్తాడంట? సరే, అది ఎంత జటిలమైనటువంటి సమస్యే కానీ, అది ఎంత కష్టతరమైనటువంటిదే కానీ ముందడుగు వేస్తాను, నేను ఆ పనిని పూర్తి చేసి తీరుతాను అని మాత్రమే ఆలోచించి అలా దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాడే తప్ప ఎక్కడ కూడా వెనక్కి తగ్గేటువంటి ప్రయత్నం చేయడు. ఒక్క విషయం మీరందరూ గుర్తించుకోవాలి, ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య అయినా మనకు వచ్చినప్పుడు అయ్యో ఇక్కడ మనం ఆగిపోతాము అనుకునే దానికంటే ఇది మనకి ఇంకో కొత్త అవకాశాన్ని కలుగజేస్తుంది అని నువ్వు భావన చేసినట్టయితే నీకు మంచి అయినటువంటి అవకాశం పరమాత్ముడే కల్పిస్తాడు. కానీ నీలో సంశయం ఉన్నప్పుడు, నువ్వు చెయ్యలేవని నువ్వు నమ్ముకున్నప్పుడు పరమాత్మ కూడా ఏమి చేయలేడు. అదే విషయాన్ని మనకి మొట్టమొదటి శ్లోకంలో పరమాత్మ తెలియజేస్తున్నాడు. నీ ఆత్మలో ఉన్నటువంటి నీ యొక్క శక్తి చేత నువ్వు నీ నిన్ను నువ్వు ఉజ్జీవింపజేసుకోవాలి, నిన్ను నువ్వు ఉద్ధరింపజేసుకోవాలి, అంతేగాని పతనమైపోకూడదు. ఎప్పుడూ కూడా ఇతరు ఇతరుల ముందు నేను తక్కువ, నాకు ఏది సాధ్యపడదు అనేటువంటిది నీకు సరైనటువంటిది కాదు. దానివల్ల ఏమవుతుంది? నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నప్పుడు సమాజంలో కూడా నీకు చులకననే తెలుస్తుంది తప్ప అందరి చేత నువ్వు అగౌరవ పాలవుతావు తప్ప గొప్పనైనటువంటి వాడివి అవ్వలేవు అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చాలా చక్కగా వివరించారు. కాబట్టి మనమందరం కూడా మనం చేసే పనిలో ఎటువంటి లోపం లేకుండా సరిగ్గా చేస్తూ మనం చేసేటువంటి పని మీద విశ్వాసంతో చేసినట్టయితే మనందరము ఎప్పుడూ కూడా సాధకులమే అవుతాము, గొప్పనైనటువంటి విజయాలను సాధిస్తాము అనేటువంటి విషయాన్ని మనం చాలా చక్కగా తెలుసుకున్నాం భగవద్గీత ద్వారా. ఇలాగే మరొక భాగంలో ఇంకొక మంచి విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎట్లు చెప్పినాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.